Hello friends, welcome to my channel heytrader_telugu. మన మార్కెట్స్ చాలా బేరిష్గా అయితే మారాయి. మన మార్కెట్స్ ఇంత బేరిష్గా మారడానికి కారణాలు మాట్లాడుకుంటూ, గత వారం మన మార్కెట్లు ఎలా ఉన్నాయి, వచ్చే వారం మన మార్కెట్లు ఎలా ఉండబోతున్నాయి, అండ్ గ్లోబల్ ఫ్యాక్టర్స్గా వరల్డ్ ఎకనామిక్ ఫోరం రిలీజ్ చేసిన ఒక ఇండియన్ ట్రేడ్ డీల్ గురించి మాట్లాడుకుంటూ, and gold and silver recent టైమ్స్లో ఇంతగా పెరుగుతున్నాయి కదా, మనం ఏం చేయాలి అండ్ ఎప్పటి వరకు పెరుగుతాయి, ఇవంతా ఫుల్ అనాలిసిస్తో మాట్లాడుకుంటూ అయితే, అండ్ TUESDAY అంటే 28వ తారీఖున మన మార్కెట్స్ అనేవి, 27వ తారీఖున మన మార్కెట్స్ అనేవి ఎలా ఓపెన్ ఉన్నాయి, key important resistance and support levels మాట్లాడుకుంటూ మనమైతే ఈ వీడియోని ఎండ్ చేయబోతున్నాం. సో ఖచ్చితంగా స్కిప్ చేయకుండా అయితే ఎండింగ్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. నేనైతే ఫుల్ ఫ్లెజ్డ్ అనాలిసిస్తో వచ్చాను మీ ముందుకి. So let's get started to the video. ఈ రోజు అయితే మనకు తెలుసు లాస్ట్ వీక్ మార్కెట్స్ అనేవి ఎంత బేరిష్గా మారాయో. nifty అయితే నియర్లీ 800 పాయింట్స్ అయితే వచ్చింది, ఫాల్ అయితే వచ్చింది nifty లో. సో ఈ 800 పాయింట్స్ ఫాల్ అనేది 19th అంటే మండే సోమవారం అయితే మనం హైని మార్క్ చేసుకుంటే 25,700 నుంచి మనం చూస్తే ఫ్రైడే క్లోజింగ్ మనం చూస్తే నియర్లీ 25,100 దగ్గర కూడా క్లోజ్ అవ్వడం మనం చూస్తున్నాం. 25,000 కూడా టచ్ అయిందండి ఈ వీక్లో. సో హై నుంచి లోకి చూస్తే వీక్లీ అనాలిసిస్లో 24,900 అనేది లో లెవెల్ మనం చెప్పుకోవచ్చు. నియర్లీ 800 పాయింట్స్ ఫాల్ అయితే nifty లో అయితే మనం చూసాం. సో ఇంకా ఎంత దూరం ఈ ఫాల్ ఉండబోతుంది అనేది అయితే నేను కమింగ్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ banknifty కూడా nifty లాగానే అగ్రెసివ్ ఫాల్ అయితే చూసాం బ్యాంక్ నిఫ్టీలో కూడా. బ్యాంక్ నిఫ్టీలో కూడా నియర్లీ చూసుకుంటే మనం 1300 పాయింట్స్ ఫాల్ అయితే వచ్చింది. సో ఈ 1300 పాయింట్స్ ఫాల్ అయితే ఎందుకు వచ్చింది, ఇవంతా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియో ఎండింగ్కి. సో మనం చూస్తే ఈ 60,000 అనేది వెరీ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అనేది మనం చాలా సార్లు చెప్పుకున్నాం మన వీడియోస్లో. అండ్ 58,000 లో చూసుకుంటే మనం ఈ గత వారం లో చూసుకుంటే 58,300. సో నియర్లీ banknifty అయితే 1700 పాయింట్స్ అయితే ఫాల్ అయితే వచ్చింది. సో ఈ 1700 పాయింట్స్ ఫాల్ కూడా ఇదేమి చిన్న ఫాల్ కాదండి. లాస్ట్ 4 మంత్స్లో ఇది one of the biggest fall అనుకోవచ్చు. ఇవంతా యూనియన్ బడ్జెట్ ఫిబ్రవరి 1న ఉన్నందువల్ల ఇవైతే రావడం జరిగింది. సో మన మార్కెట్స్ అనేవి ఫర్దర్గా అయితే వాలటైల్గా ఉండబోతున్నాయి నెక్స్ట్ వీక్ కూడా. అండ్ సెన్సెక్స్ కూడా మనం చూసుకుంటే సెన్సెక్స్ కూడా నియర్లీ 2500 పాయింట్స్ ఫాల్ అయితే వచ్చిందండి. గత వారం 2500 పాయింట్లు ఫాల్ అయితే వచ్చింది. ఇంత ఫాల్ అయితే గత 4 మంత్స్లో ఇది ఫస్ట్ టైం అనుకోవచ్చు ఈ వీక్ అని. వెరీ బేరిష్గా అయితే మార్కెట్స్ మూవ్ అవడానికి ట్రై చేశాయి. అండ్ 83,000 హైయెస్ట్ లెవెల్ అయినా ఈ వీక్లో 83,500 నుంచి కూడా 81,100కి మార్కెట్స్ అయితే క్లోజింగ్ అయితే ఉంది ఈ వీక్. సో వెరీ బేరిష్గా అయితే సెన్సెక్స్ అయితే మారింది. 2500 పాయింట్స్ కూడా వచ్చింది ఫాల్. అండ్ రిపబ్లిక్ డే హాలిడే వలన సోమవారం మన మార్కెట్స్ అయితే క్లోజ్లో ఉండబోతున్నాయి. సో ఎవరైతే ట్రేడింగ్ ప్లాన్ చేసుకుంటారో TUESDAY ప్లాన్ చేసుకోండి. అండ్ రిపబ్లిక్ డే ఉండడం వల్ల కూడా మన మార్కెట్స్ అనేవి క్లోజ్ ఉండబోతున్నాయి. సో ఈ రోజు one of the important news ఉందండి నా దగ్గర. సో చెప్తాను ఈ వీడియోలో. ఇప్పుడు బడ్జెట్ గురించి మాట్లాడుకుందాం. యూనియన్ బడ్జెట్ అయితే మనకు తెలుసు ఆల్రెడీ ఫిబ్రవరి 1న అయితే యూనియన్ బడ్జెట్ అయితే సండేన యూనియన్ బడ్జెట్ మన నిర్మలా సీతారామన్ గారు అయితే సండే రోజున ఫిబ్రవరి 1న యూనియన్ బడ్జెట్ని ప్రవేశపెడతారు. సో ఆ రోజు మన స్టాక్ మార్కెట్స్కి ఏమన్నా ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమన్నా stock market రిలేటెడ్గా మాట్లాడితే మాత్రం మన మార్కెట్స్ ఇప్పుడున్న లెవెల్స్ నుంచి ఫర్దర్గా అప్ సైడ్ వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ సినారియో ఏంటంటే ఎఫ్ఐఎస్ అనే వాళ్ళు కూడా ఈ బడ్జెట్ని కోసం వెయిట్ చేస్తున్నారు అని నాకైతే అనిపిస్తుంది. ఎప్పుడైతే stock market పరంగా ఏదైనా ఇంపార్టెంట్ న్యూస్ కానీ వస్తే మాత్రం ఈ బడ్జెట్ ముందు వరకు కూడా మన మార్కెట్స్ చాలా వొలటైల్గా మారడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎవరైతే Options Trading చేస్తున్నామో సో మనమైతే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. మన స్టాప్ లాసెస్ ఈజీగా హిట్ అయిపోతాయండి. ఎటు పడితే అటు మార్కెట్స్ మూవ్మెంట్స్ అయితే నెక్స్ట్ వీక్ అయితే ఖచ్చితంగా ఉండబోతున్నాయి. సో కొంచెం జాగ్రత్తగా అయితే ట్రేడ్ చేసుకోవాలి మనం. సో నేను అండ్ రీసెంట్గా యూరోప్ అయితే ఇండియాని అప్రోచ్ అయిందండి. నేనైతే మీతో ఒక ట్రేడ్ డీల్ చేయబోతున్నాను. ఇది 2 crores పీపుల్కి అయితే బెనిఫిట్ అవ్వబోతుంది అనేసి అయితే వాళ్ళ యొక్క వరల్డ్ ఎకనామిక్ ఫోరం మీటింగ్లో అయితే కజాస్ కల్లాస్ గారు అయితే చెప్పడం జరిగింది. వారు ఢిల్లీకి కూడా వచ్చారు మన ఇండియన్ యూరప్ ట్రేడ్ డీల్ చేసుకోవడం కోసం. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మనకు తెలుసు గతంలో డొనాల్డ్ ట్రంప్ అనే అతను గ్రీన్లాండ్ని స్వాధీనం చేసుకోవాలి అనుకున్నాడు. సో యూరోప్ అయితే దానికైతే ఒప్పుకోవట్లేదు. సో యూరోపియన్ కంట్రీ యొక్క మెంబర్స్ కానీ బోర్డ్ కౌన్సిల్ మెంబర్స్ కానీ యుఎస్కి వెళ్ళడం జరిగింది. సో వారు వెళ్ళినప్పుడు యుఎస్ డొనాల్డ్ ట్రంప్ అయితే వాళ్ళని అవమానించడం జరిగింది. సో ఎలా అంటే ఈ గ్రీన్లాండ్ అంతా మాదే, ఇది మీది కాదు అన్నట్టు వాళ్ళ మ్యాప్ అంతా గ్రీన్లాండ్లో వేసి వాళ్ళకి చూపించడం వల్ల వాళ్ళైతే చాలా ఫీల్ అయ్యారు. సో అందువల్ల వాళ్ళు వచ్చి ఇండైరెక్ట్గా ఈ ఇండియాతో అయితే ట్రేడ్ డీల్ అయితే కుదుర్చుకోవడానికి అయితే వచ్చారు. సో ఇది మనకి వన్ ఆఫ్ the benefit అనుకోవచ్చు. ఫ్యూచర్లో మన ట్రంప్ వచ్చి కూడా ట్రేడ్ డీల్ చేసుకున్నా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. మనకు తెలుసు గ్రీన్లాండ్ పైన అండ్ అదర్ యూరోపియన్ కంట్రీస్ పైన 10 to 25% నేను టారిఫ్స్ విధిస్తాను అని ట్రంప్ అయితే గతంలో వెల్లడించాడు కదా. సో ఇవన్నీ తీసేస్తానని కూడా ఒక పీస్కి వస్తామని కూడా లాస్ట్ వీక్లో ఒక న్యూస్ అయితే వచ్చింది. బట్ ఈ Europe and India trade deal అనేది 26th జనవరిన చేసుకుంటాము అని అయితే ఈ కజాస్ కల్లాస్ గారు అయితే చెప్పడం జరిగింది మన రిపబ్లిక్ డే రోజున. చూడాల్సి ఉంది. ఈ న్యూస్ కానీ ఖచ్చితంగా వస్తే మాత్రం, ఇది కన్ఫర్మ్ అయితే మాత్రం మన మార్కెట్స్ అగైన్ 26,000కి వెళ్ళినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. సో అగైన్ మన మార్కెట్స్ ఎప్పుడు పైకి వెళ్తాయి అనుకుంటే, నేనైతే యూనియన్ బడ్జెట్ తర్వాతే పైకి వెళ్తాయి లేదా కిందకి వెళ్తాయి, aggressive fall or aggressive rise ఉంటుందని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మనం చూడొచ్చు, European Parliament decide to suspend work on European trade deal with US after Trump Greenland's demands. So Greenland ని డిమాండ్ చేశాడు కదా గతంలో యూరప్ తో. సో యూరప్ ని ఇచ్చామన్నాడు, గ్రీన్లాండ్ మాకు ఇచ్చేయండి, మీకైతే ఒక డీల్ ఇస్తాను, మీకు అబండెంట్ మినరల్స్ కానీ అబండెంట్ మనీ కానీ ఇస్తాను అనేసి ట్రేడ్ డీల్ అయితే చేయడం జరిగింది. బట్ అది యూరోపియన్ మెంబర్స్ కౌన్సిల్ మెంబర్స్కి అయితే నచ్చలేదు. సో దీనివల్ల అయితే వాళ్ళైతే మన ఇండియాకు వచ్చి ట్రేడ్ డీల్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. అదేంటి అనేది ట్రేడ్ డీల్ అయితే మనకైతే 26th జనవరిన రిపబ్లిక్ డే రోజున అయితే తెలుస్తుంది. రీసెంట్ టైమ్స్ లో మనకు తెలుసు గోల్డ్ అండ్ సిల్వర్ ఎంతగా పెరుగుతున్నాయో మనకు తెలుసు కదా. సో ఈ గోల్డ్ అండ్ సిల్వర్ పెరగడానికి రీజన్స్ ఏంటి అనేది మనం ఇప్పుడు చూసుకుందాం. 4 రీజన్స్ అయితే ఉన్నాయండి మెయిన్ గా అయితే. ఫస్ట్ రీజన్ ఏంటంటే గ్లోబల్ గా సెంట్రల్ బ్యాంక్స్ బయింగ్ అయితే స్టార్ట్ చేశాయి గోల్డ్ అండ్ సిల్వర్ ని. ఎప్పుడైతే వాళ్ళ యొక్క కరెన్సీ, ఇప్పుడు మన ఇండియన్ రూపీ అనేది వీక్ అవుతుంది కదా డాలర్ తో పోలిస్తే, సో మన కరెన్సీ అనేది ఎప్పుడైతే వీక్ అవుతూ ఉంటుందో, ఇప్పుడు $1 equals to 92 rupees అయిందండి రీసెంట్ టైమ్స్ లో. 85 రూపీస్ దగ్గర ఉన్న డాలర్ అనేది 92 రూపీస్ వరకు కూడా వచ్చింది కదా. సో మన సెంట్రల్ బ్యాంక్ ఏం చేస్తుందంటే, are reserve bank కానీ ఈ గోల్డ్ అండ్ సిల్వర్ ని బై చేసుకుంటూ ఉంటే ఏమవుతుందంటే మన ఇన్ఫ్లేషన్ అనేది తగ్గించవచ్చు. సో ఇన్ఫ్లేషన్ అప్పుడు మన క్యాష్ అనేది తగ్గిపోతుంది కదా, మన ఇండియన్ గవర్నమెంట్ దగ్గర ఉండే క్యాష్ అనేది తగ్గిపోతుంది కదా. ఎప్పుడైతే మనం ఇంపోర్ట్ చేసుకున్న ఏదైనా వస్తువుల్ని ఎక్కువ పెట్టి కొనాల్సి వస్తుంది కాబట్టి అది ఇండైరెక్ట్ గా మన ఇన్ఫ్లేషన్ పైన జీడిపి పైన ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి డైరెక్ట్లీ ప్రపోర్షనల్ కాబట్టి సో మన సెంట్రల్ బ్యాంక్స్ అనేవి ఎక్కువగా కొంటున్నాయి కాబట్టి కూడా మనమైతే మన ఎకానమీ స్టేబుల్ గా ఉంచడానికి కూడా మన సెంట్రల్ బ్యాంక్స్ బై చేస్తున్నాయి కాబట్టి రీసెంట్ టైమ్స్ లో మన గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ కూడా హైక్ అవడానికి one of the first reason అండి. సెకండ్ రీజన్ ఏంటంటే జియో పొలిటికల్ టెన్షన్స్ అండి. మనకు తెలుసు గ్రీన్లాండ్ ఇష్యూ కానీ, వెనిజులా ఇష్యూ కానీ, యుఎస్ డొనాల్డ్ ట్రంప్ ఎంత అగ్రెసివ్గా ఈ వరల్డ్ మొత్తం నాదే, అన్ని కంట్రీస్ నావే, నేను చెప్పినట్లే వినాలి అనేసి అయితే గతంలో వెల్లడించారు కదా. సో ఈ జియో పొలిటికల్ టెన్షన్స్ కానీ, వార్స్ వల్ల కానీ, మన డాలర్ ఇండియన్ రూపీ కానీ కన్వర్షన్ రేట్ కానీ ఇవన్నీ కూడా ఈ గోల్డ్ అండ్ సిల్వర్ హై ప్రైజెస్కి అయితే సహకరిస్తున్నాయి. అండ్ మన థర్డ్ పాయింట్ ఏంటంటే మనకు తెలుసు ఆల్రెడీ సోలార్ ప్యానెల్స్ కానీ, ఈవీస్ కానీ, డేటా సెంటర్స్ కానీ, ఎలక్ట్రిఫైయింగ్ ఎలక్ట్రిఫికేషన్ are ఎలక్ట్రానిక్స్లో ఎంత యూజ్ చేస్తారో మనకు తెలిసిందే. సో ఇది థర్డ్ పాయింట్ అండి. అండ్ ఫోర్త్ పాయింట్ ఏంటంటే మనలాంటి కామన్ పీపుల్ అయితే బై చేస్తున్నారు. అండ్ ఎవరైతే స్టోర్స్ ఉన్నాయో జ్యువెలరీ షాప్స్ కానీ వాళ్ళు కూడా బయింగ్ చేయడం జరుగుతుంది రీసెంట్ టైమ్స్లో. ఎందుకంటే ఆల్రెడీ నేనైతే ఒక అనాలిసిస్తో అయితే ఇప్పుడు చెప్తాను. అదేంటంటే మనం ఫ్రైడే ఈ రోజు బంగారం రేట్ చూసుకుంటే గోల్డ్ ప్రైస్ అయితే నియర్లీ 10 గ్రాములకు 24 క్యారెట్ గోల్డ్ అయితే 1,50,000 అయితే టచ్ అయిపోయిందండి. 1,56,700 అయితే ఉందండి. సిల్వర్ అయితే ప్రజెంట్ అయితే 3,35,000 అయితే ఉందండి. సో మనకి ఒక డౌట్ రావచ్చు, ఇంత అగ్రెసివ్గా పెరుగుతున్నాయి కదా ఇవి ఫాలో అవుతాయా అంటే ఖచ్చితంగా ఫాలో అవుతాయండి. ఫాల్ వచ్చినప్పుడు మనం యావరేజింగ్ కాన్సెప్ట్తో అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ అయితే వెళ్ళాలి. ఇప్పుడు మీ దగ్గర 1 lakh capital ఉందనుకోండి, 1 lakh capital ఉన్న తర్వాత ఉంటే దాంట్లో నుంచి మీరు ఒక 10-20% ఫాల్ వచ్చినప్పుడు బై చేస్తూ కొంచెం కొంచెం బై చేసుకుంటూ డిప్స్ వచ్చినప్పుడు బై చేసుకుంటూ వెళ్తే కొంచెం లాభంలో అయితే మనం ఉండడం జరుగుతుంది. అండ్ నేను లాస్ట్ ఇయర్ నుంచి లాస్ట్ 1 year or 2 years నుంచి గోల్డెన్ ప్రైజెస్ ఎలా హైక్ అయ్యాయి అని అయితే నేను ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం చూస్తే గోల్డ్ అయితే చూస్తే మనం లాస్ట్ వీకే 9% దగ్గరగా రిటర్న్స్ అయితే ఇచ్చిందండి. ఇది మనం చూస్తే FD రేట్తో ఈక్వల్ అండి. 1 వీక్లో అయితే 9% అయితే ఇవ్వడం జరిగింది గోల్డ్. మంత్లీ వైజ్ చూస్తే 12% ఇచ్చింది. ఇయర్లీ అయితే మనం చూస్తే 80% దాకా కూడా గోల్డ్ అయితే పెరగడం జరిగింది లాస్ట్ ఇయర్తో పోలిస్తే. అదే సిల్వర్ ప్రైజెస్ చూస్తే ఆశ్చర్యంగా 236% అయితే రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. 236% గత ఒక సంవత్సరంలో. అండ్ మంత్లీ చూస్తే 45% దగ్గర జనవరిలోనే ఇచ్చిందనేసి మనం చెప్పుకోవచ్చు. అండ్ వీక్లీ చూస్తే 15% దగ్గరగా అయితే సిల్వర్ అయితే రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంత అగ్రెసివ్గా పెరుగుతున్నాయి కదా, నేనైతే సిల్వర్ అండ్ గోల్డ్ అనేవి ఇంకా ఫ్యూచర్లో చాలా దూరం వెళ్తాయని అయితే అప్ సైడ్ అయితే వెళ్తాయని అనుకుంటున్నాను. బట్ డిప్స్ కూడా రావచ్చండి. డిప్స్ వచ్చినప్పుడల్లా యావరేజింగ్ చేసుకుంటూ అయితే ఎప్పుడు గోల్డ్ అండ్ సిల్వర్ అనేది సడన్ గా ఫాల్ ఎప్పుడు ఉండదండి. స్లో స్లోగా ఫాల్ అవుతుంది ఆర్ స్లో స్లోగా పెరుగుతుంది. బట్ సిల్వర్ అనేది ఇంతగా పెరగడానికి నేను ఆల్రెడీ 4 పాయింట్స్ అయితే చెప్పాను కదా లాస్ట్లో, ఆ 4 పాయింట్స్ అండి రీజన్ మెయిన్గా మాట్లాడుకుంటే. అండ్ ఇండియన్ విక్స్ ఫ్యాక్టర్ మనం చూస్తే, Indian VIX factor volatility index చూస్తే మనం ఆల్రెడీ ప్రజెంట్ అయితే 14 దగ్గర అయితే ట్రేడ్ అవుతుంది. ఈ 14.19 గత డిసెంబర్లో 9 నుంచి 10 దగ్గర ఉండే ఈ విక్స్ ఫ్యాక్టర్ అనేది ప్రజెంట్ 14 దగ్గర ఉండడానికి కారణం ఏంటంటే మన యూనియన్ బడ్జెట్ ఉండడం ఒక కారణం, అండ్ గ్లోబల్గా ఫియర్స్ ఉండడం ఈ మంత్లో జనవరిలో ఒక కారణం అనుకోవచ్చు. అండ్ ఇండియన్ రూపీ అనేది ఫాలో అవుతుంది కదా డాలర్తో పోలిస్తే, ఇది వన్ ఆఫ్ the reason అని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎప్పుడైతే ఈ వొలటిలిటీ ఇండెక్స్లో ఈ ఫ్యాక్టర్ అనేది పెరుగుతూ ఉంటుందో మనం చూడొచ్చు, గత 5 డేస్గా నియర్లీ 17% అయితే పెరిగింది.
వొలటిలిటీ ఇండెక్స్ అయితే 17%, 18% అయితే పెరగడం చూస్తున్నాం. సో ఈ 18% కూడా మెయిన్గా పెరగడానికి రీజన్ ఏంటంటే ఈ టెన్షన్స్ అండి, మార్కెట్స్ అన్సర్టనిటీస్. సో ఈ మార్కెట్ అన్సర్టనిటీస్ ఎన్ని రోజులు ఉంటాయంటే యూనియన్ బడ్జెట్ వరకు ఉంటాయి. సో తర్వాత మన ప్లాన్స్ ఎలా ఉండాలనేసి కూడా నేనైతే ఇప్పుడు చెప్తాను. మన మార్కెట్స్ నెక్స్ట్ వీక్ ఎలా ట్రేడ్ చేయాలి, key important and support levels కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎఫ్ఐఎస్ అండ్ డిఐఎస్ సెల్లింగ్ చూస్తే, సెల్లింగ్ అండ్ బయింగ్ చూసుకుంటే మనం ఆల్రెడీ జనవరి మొత్తంలో 45,000 కోట్లు, 45,000 క్రోర్స్ అయితే ఆల్రెడీ ఎఫ్ఐఎస్ సెల్లింగ్ చేశారండి. వీళ్ళైతే మన మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడానికి ఏమాత్రం ఇంట్రెస్ట్ చూపించడం లేదు. దానికి వన్ ఆఫ్ the reason అయితే డాలర్ అండ్ ఇండియన్ రూపీనే. సో రూపీ అనేది బలహీనపడుతుంది కాబట్టి వీళ్ళైతే ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఎప్పుడైతే మన రూపీ కానీ స్ట్రాంగ్ అయితే మాత్రం వీళ్ళు కూడా మన మార్కెట్స్ వచ్చి కొంచెం హెల్ప్ చేస్తారు. మన డిఐఎస్ వల్లనే మన మార్కెట్స్ ఇంతగా స్టేబుల్ ఉన్నాయండి. ఇంతగా ఎఫ్ఐఎస్ సెల్లింగ్ చేస్తున్న డిఐఎస్ అనే వాళ్ళు బయింగ్ చేస్తున్నారు కాబట్టి మన మార్కెట్స్ అనేవి 1000 పాయింట్స్ మాత్రమే ఫాల్ అయితే వచ్చిందండి. మనకు తెలుసు గత సంవత్సరం 26,400 వరకు కూడా మార్కెట్స్ వెళ్ళి అగైన్ ప్రజెంట్ అయితే 25,000 దగ్గర అయితే క్లోజ్ అవుతుంది nifty అయితే. నియర్లీ 1400 పాయింట్స్ ఫాల్ మాత్రమే వచ్చింది. సో ఇంత సెల్లింగ్ జరుగుతున్నా కూడా సో దీని అంతటికి కారణం మన రిటైలర్స్ ఇన్వెస్ట్మెంట్స్ అండి. అండ్ మంగళవారానికి మన Nifty, bank Nifty and Sensex ఎలా ఉండబోతాయో ఇప్పుడు మనం చూద్దాం. ఫ్రైడే యాక్టివిటీ చూసుకుంటే మనం ఫ్రైడే అయితే nifty అయితే 300 పాయింట్స్ అయితే ఫాల్ వచ్చింది. హై నుంచి లోకి మనం చూసుకుంటే మార్క్ చేసుకుంటే 300 పాయింట్స్ ఫాల్ అయితే వచ్చిందండి. సో ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ అయితే బ్రేక్ చేసిన తర్వాత కొద్దిసేపు కన్సోలిడేట్ అయ్యి బ్రేక్ అయ్యి అగైన్ 200 పాయింట్స్ కూడా ఫాల్ అయితే వచ్చింది. వచ్చిన తర్వాత కన్సోలిడేట్ అయితే మన మార్కెట్ అయితే nifty అయితే క్లోజ్ అవ్వడం మనం చూస్తున్నాం. సో TUESDAY కి ఇంపార్టెంట్ లెవెల్స్ మాట్లాడుకుంటే మనకు తెలుసు 25,000 అనేది వెరీ ఇంపార్టెంట్ లెవెల్ అనేసి మనం మాట్లాడుకోవచ్చు. ఆల్రెడీ మనం చూస్తే ఇక్కడ టెస్ట్ చేసింది 21st రోజున టెస్ట్ చేసింది మార్కెట్. అగైన్ నిన్న కూడా టెస్ట్ చేయబోయింది శుక్రవారం. అది ఈ 25,000 లెవెల్ అనేది వెరీ ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్ అనేసి కూడా నేనైతే చెప్తాను. ఎప్పుడైతే ఈ లెవెల్ని బ్రేక్ చేస్తుందో 24,800 వరకు కూడా మార్కెట్స్ రావడానికి ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ కనిపిస్తున్నాయండి. ఇది సపోర్ట్ లెవెల్ 2 అనుకోవచ్చు. రెసిస్టెన్స్ లెవెల్స్ మాట్లాడుకుంటే రెసిస్టెన్స్ లెవెల్ అయితే ఈ 25,200 అండి. ఈ 25,200ని మార్కెట్ బ్రేక్ చేయగలిగితే 25,500 వరకు కూడా nifty వెళ్ళడానికి కూడా ట్రై చేస్తుందండి. సో ఇది ఫస్ట్ రెసిస్టెన్స్ లెవెల్, ఇది సెకండ్ రెసిస్టెన్స్ లెవెల్ అని అయితే మనం అయితే చెప్పుకోవచ్చు. ఇక banknifty విషయానికి వస్తే banknifty కూడా nifty లాగానే Gap Up ఓపెన్ అయ్యిందండి. ఓపెన్ అయిన తర్వాత మనం చూడొచ్చు 15 మినిట్స్ క్యాండిల్ బ్రేక్ చేసుకొని క్లోజింగ్ ని ఫర్దర్ గా ఫాల్ అయితే మనం చూస్తున్నాం. నియర్లీ 1000 పాయింట్స్ ఫాల్ అయితే హై నుంచి లోకి అయితే శుక్రవారం అయితే జరిగిందండి గత వారం.
సో మండేకి మనకి ఇంపార్టెంట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్ అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ 58,400 అనేది వెరీ ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్గా అయితే యాక్ట్ అవుతుందండి సోమవారానికి. ఇది కానీ బ్రేక్ అయితే మాత్రం ఫర్దర్గా 58,000 వరకు కూడా మార్కెట్స్ వెళ్తాయి. అండ్ వెరీ ఇంపార్టెంట్గా రెసిస్టెన్స్ లెవెల్ మాట్లాడుకుంటే రెసిస్టెన్స్ అయితే మార్కెట్ అయితే ఇక్కడైతే తీసుకుంటుందండి. 58,900 దగ్గర ఫస్ట్ రెసిస్టెన్స్ అయితే తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత ఫర్దర్గా క్లోజింగ్ కానీ బాగుంటే 59,200 వరకు కూడా మార్కెట్స్ అగైన్ వెళ్తాయి. సో ఇక్కడ సపోర్ట్ అగైన్ తీసుకోవడానికి కూడా ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సెకండ్ రెసిస్టెన్స్ లెవెల్ అయితే మనం అయితే అనుకోవచ్చు. ఇక సెన్సెక్స్ విషయానికి వస్తే సెన్సెక్స్ కూడా నిఫ్టీ అండ్ బ్యాంక్‌నిఫ్టీ లాగానే శుక్రవారం Gap Up ఓపెన్ అయింది. Gap Up ఓపెన్ అయిన తర్వాత 15 మినిట్స్ క్యాండిల్ క్లోజింగ్ని బ్రేక్ చేసుకుంటూ అయితే నియర్లీ హై టు లో అయితే మనం చూసుకుంటే 1000 పాయింట్స్ ఫాల్ అయితే మనం చూస్తున్నాం సెన్సెక్స్లో. So key important and resistance levels అయితే మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు రెసిస్టెన్స్ లెవెల్ మాట్లాడుకుంటే రెసిస్టెన్స్ లెవెల్ అయితే 82,500 అనేది సెకండ్ రెసిస్టెన్స్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ రెసిస్టెన్స్ లెవెల్ అయితే మంగళవారం కానీ ఈ 82,000 కానీ మార్కెట్ బ్రేక్ చేయగలిగితే మాత్రం మార్కెట్ అనేది ఫర్దర్గా అప్ సైడ్ అయితే ఉండడానికి చాలా వరకు ట్రై చేస్తుంది. Resistance level first resistance level అయితే 82,000 అండ్ సెకండ్ రెసిస్టెన్స్ లెవెల్ అయితే 82,500 అని అయితే మనం అయితే అనుకోవచ్చు. అండ్ వెరీ ఇంపార్టెంట్గా నేనైతే చెప్పాలనుకున్నది ఈ లెవెల్ సపోర్ట్ లెవెల్ 81,400 అండి. ఈ 81,400 కానీ మార్కెట్ బ్రేక్ చేస్తే మాత్రం ఫర్దర్గా 81,000 వరకు కూడా వెళ్ళినా మార్కెట్స్ ఆశ్చర్యపోనక్కర్లేదు. సో ఫస్ట్ సపోర్ట్ లెవెల్ అయితే 81,400, సెకండ్ సపోర్ట్ లెవెల్ అయితే 81,000 అని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే గ్లోబల్ మార్కెట్స్ అయితే ఫ్లాట్గా అయితే క్లోజ్ అవుతున్నాయండి. ప్రజెంట్ మనం చూస్తే ఈరోజు 0.03 Nasdaq index and DAX index చూసుకుంటే మనం 0.18 అండ్ ఏషియన్ మార్కెట్స్ కూడా కాస్త గ్యాప్ అప్ టు ఫ్లాట్గా అయితే క్లోజ్ అవుతున్నాయి. నేను కూడా మన markets India Europe trade deal రావడం వల్ల మార్కెట్స్ అనేవి కొంచెం పాజిటివ్గా ఓపెన్ అవుతాయని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మేబీ డే అండ్కి పాజిటివ్ నెగిటివ్ కూడా మనం చూడడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి మంగళవారం. ఎందుకంటే నిఫ్టీ ఎక్స్పైరీ కూడా ఉంది ఆ రోజు. సో పాజిటివ్ అండ్ బోత్ నెగిటివ్లో ఉండడానికి కూడా మార్కెట్ అయితే ట్రై చేస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. మన weekly analysis and daily analysis మీరు కనుక ఫాలో అవుతుంటే మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్కు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోకి లైక్ చేయండి. Thank you so much.